హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీకు ఈ రోజు మన హైదరాబాద్లో జరిగే సంత గురించి చెప్తాను. అదేనండి మన భాషలో market. నిన్న రాత్రి బాగా వర్షం పడుతూ ఉంది, అయినా లెక్క చేయకుండా అలా కూరగాయల market కి వెళ్ళాం. అక్కడ ఉల్లిపాయల దగ్గరి నుండి ఉప్పు చేపల వరకు ఎన్ని వెరైటీలో పదండి చూద్దాం. అలా market చూపిద్దామని వీడియో మొదలు పెట్టామా ఒక ఆంటీ కళ్ళెర్ర జేస్తూ చూసింది. తనని వీడియో తీస్తున్నామేమో అని, మనకెందుకు వచ్చిందిలే అని అలా తప్పించుకుని ఇలా వీడియో తీయటం మొదలుపెట్టా. అలా వెతుక్కుంటూ వెళ్తే రేట్లు మండిపోతున్నాయి అని గుసగుసలు. సర్లే అనుకుంటూ ముందుకు వెళ్తుంటే ఎవరో నా ఫోన్ కొట్టేశారు అంటూ ఒక అమ్మాయి అరుపులు. అలా మా ప్రయాణం కొనసాగిస్తూ క్లైమేట్ బాగుంది కదా, మంచిగా వేడి వేడి బిర్యానీ వేద్దాం అననుకుని అందులోకి పుదీనా తీసుకుందాం అని పది రూపాయలకి అడిగితే ఈ రోజుల్లో పది రూపాయలకి ఏం వస్తున్నాయి అని చెప్పలేక గోనుకున్నారు ఈ మొగుడు పెళ్ళాలు. సర్లే మీకు పది రూపాయలకి ఏమీ రావేమో.